గురుదేవం మహాదేవం పూర్ణబోధ ప్రబోధకం శ్రీ పూర్ణానంద వంకాయరనార్య పాదసేవితం శ్రీ నిశ్చలానంద గుల్లాపారవార్య సద్గురుభ్యో నమో నమః. శ్రీ నిశ్చలానంద గుల్లాపారవార్య పాద పంకజం శ్రీ కరుణానంద చోడిపల్లి నారాయణార్య సద్గురుభ్యో నమో నమః. ఈరోజు ఈ యొక్క మంచినీళ్ళపాటు గ్రామంలో శ్రీ నిర్గుణానంద
భావానంద సోరాడ పాపారావు
భావానంద గురు కరుణానంద గుండా కసవయ్యార్యులు వారి యొక్క శిష్యులు శ్రీ భావానంద సోరాడ పాపారావార్యులు వారి యొక్క ప్రథమ వార్షికారాధన కార్యక్రమం ఈరోజు చాలా అద్భుతంగా నిన్నటి నుండి నగర సంకీర్తన, మరి అలాగనే మన పరమానంద పైడిపల్లి జంగలార్యులు వారి యొక్క అధ్యక్షతన విషయ నిర్ణయ సభ ఈరోజు ఉదయం మేల్కొని మరి ఆదినారాయణ బాబు గారు నాయన గారి ఆధ్వర్యంలో గురుగీతలు మేల్కొలుపులు చాలా చక్కగా జరిగాయి. తదనంతరం సంపూర్ణ గురు పూజ కూడా చాలా చక్కగా చేసుకున్నాము. తదుపరి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన సర్వాధ్యక్షులైనటువంటి వెస్ట్ బెంగాల్ ప్రచార కమిటీ రాష్ట్ర అధ్యక్షులుగా నాయన గారిని నియమించడం జరిగింది. వారికి మన ఒరిస్సా రాష్ట్ర ప్రచార కమిటీ అధ్యక్షులు భావానంద తెల్ల ఆదినారాయణ స్వాముల వారికి, మన ఆంధ్ర రాష్ట్ర ప్రచార కమిటీ ఉపాధ్యక్షులు శ్రీ నిశ్చలానంద కొపనాథ బాలకృష్ణ నాయన గారికి, ఇంకా అలాగే మన గౌరవనీయులైనటువంటి శ్రీ పరమానంద పైడిపల్లి జంగాలార్యుల వారికి, ముఖ్యంగా ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మా తాతగారి యొక్క సుపుత్రులు, మాకు గురు సమానులైనటువంటి శ్రీ బ్రహ్మానంద వంక షణ్ముఖరావార్యులు వారి యొక్క పాదపద్మములకు నమస్కరించుకుంటూ, ఇంకా ఈ వేదిక మీద విచ్చేసినటువంటి పెద్దలకు మరియు ఇక్కడికి విచ్చేసినటువంటి సోదరి సోదరి మనందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ద్వాదశి నమస్కారములు. ఈరోజు మనందరికీ కూడా చాలా సుదినము.
శ్రీధర శివరామ దీక్షితులు వారి యొక్క సాంప్రదాయంలో మహోన్నతమైనటువంటి జనన మరణ భ్రాంతి తొలగించే ఒక గొప్ప మార్గం ఎక్కడైనా ఉన్నది అంటే అది కేవలం మన శివరామ దీక్షిత సాంప్రదాయంలో మాత్రమే ఉందని, మనం కాకోకుండా మన తాతల నుండి కూడా దక్షిణామూర్తి నుండి నేటి శివరామ దీక్షితుల వరకు, ఈరోజు మన గురువులైనటువంటి వారి యొక్క పరంపర వరకు కూడా ఈ విషయాన్ని ప్రతి ఒక్కరూ కూడా తెలియజేసుకుంటూ వచ్చారు. అటువంటి గొప్ప పరిపూర్ణ బోధన ప్రసాదించే సాంప్రదాయంలో సద్గురువుల యొక్క పాదరేణువులుగా మనము ఉండి ఈ కార్యక్రమంలో మనందరం భాగస్వాములైనందుకు మరొకసారి పేరు పేరున హృదయపూర్వక ద్వాదశి నమస్కారములు తెలియజేసుకుంటూ, మరియు ఈ కార్యక్రమానికి అంతటికీ కూడా అమ్మగారు కూడా చాలా, అమ్మగారి పేరు ఏం పేరు నాయన, బండి చిన్నమ్మ తల్లి గారు కూడా చాలా చక్కనైనటువంటి ప్రోత్సాహంతో ఈ కార్యక్రమాన్ని వారు ముందుకు సాగించడానికి ఎంతో కృషి చేశారు. అమ్మగారికి కూడా పాదాభివందనాలు తెలియజేసుకుంటూ, మరి మన సాంప్రదాయంలో ఉన్నటువంటి యొక్క గొప్ప విషయం ఏంటంటే, కృష్ణప్రభులు వారు చెప్తాడు, చరణాగతుడగు శిష్యుని కరుణామృత దృష్టి చేత గని మోదము ముప్పెరిగిన మృదువాక్యములను పరమాదయలుండు గురుడు భక్త వినమనేను, సంశయమింకా బాధింపదనేను. పరిపూర్ణ మొగటి లేనెరుకనేదొగటుండు, పరిపూర్ణ మెరుగుల నెరిగి ఎరుకను మాను భక్త వినమనేను. నుండి బయటికి తేరుకోలేక ఏదైతే ఈ యొక్క భ్రాంతికి ఆధారమైనటువంటి యొక్క స్వభావాలు ఉన్నాయి, అందులో కూరుకుపోయి నేను బయటికి రాలేకపోతున్నాను. కాబట్టి అటువంటి తాపము నుండి విముక్తి చెయ్యమని ఎవరైతే గురువుగారి యొక్క పాదపద్మాలను దర్శిస్తారో, ఎవరైతే ఆ గురువుగారి యొక్క పాదపద్మాల్ని అనుసరించి ఆ గురుకరుణకు పాత్రులు అవుతారో అటువంటి వారికి చెప్తున్నాడు, శరణాగతుడగు శిష్యుని కరుణామృత దృష్టి చేత. అలాగ వెళ్ళి అడిగినటువంటి యొక్క శిష్యునిపై కరుణ కలుగుతుందంట. ఎవరికి? గురువు గారికి. ఆ గురువు గారు ఇప్పుడు కరుణామృత దృష్టి చేత గని, నాయనా, ఈ మోదము ముప్పెరిగిన మృదువాక్యములను, ఎంతో అద్భుతమైనటువంటి ఏ వాక్యం వింటే, ఏ బోధ వింటే మనకున్నటువంటి తాపము తొలగిపోతుందో, మనకున్నటువంటి జనన మరణ భ్రాంతిలో ఉన్నటువంటి యొక్క మర్మాన్ని తెలియజేస్తుందో అటువంటి మృదువాక్యాలను ఆ గురువు గారు మనకు అందజేస్తారు. అందుకు మోదము మొదలు ముత్తరుగిన మృదువాక్యములను పరమ దయలుండు గురుడు భక్త వినమనను. ఎంతో దయగలిగి భక్త ఈ విషయాన్ని విను, ఇంత అమోఘమైనటువంటిది, జనన మరణ భ్రాంతిని తొలగించేటటువంటిది, సర్వకాల సర్వావస్థలు అందు కూడా చావు పుట్టుకలు లేనటువంటి పరదైవం ఏదైతే ఉందో అటువంటి దాన్ని తెలియజేయమని శిష్యుడు వెళ్తే అడిగితే ఎంతో ప్రాధాయపడి అప్పుడు గురువు గారు కరుణించి హృదయానికి హత్తుకొని చక్కనైనటువంటి ఆ భావాన్ని తెలియజేస్తాడు. ఏమంటాడు? పరిపూర్ణం ఒకటి, లేని ఎరుక అనేది ఒకటి ఉండు. పరిపూర్ణ మెరుకులు ఎరుగు, ఎరుకును మాను అని చెప్పాడు. అంటే ఈ పరిపూర్ణం శాశ్వతమైనటువంటిది. మరి ఎరుక అనేది ఏది? ఈ ఎరుకనే వస్తువు నేనే. ఈ సృష్టిలో ఎక్కడ వెతికినా కూడా అది ముందు మన దగ్గర వెతుక్కుంటేనే మనకు దొరుకుతుంది. అంతేగాని ఈ ప్రపంచంలో చూసిందంతా ఎరుకని ముందు దాన్ని ప్రబోధించకూడదు. అందుకే మనకు అనుమానంతో కూడా ఒక మాట చెప్తాడు. ఏమంటాడు? నిన్ను తెలుసుకున్నా అన్ని తెలుసును, నిన్ను గనుక ఎన్నెన్నో గన్న వ్యర్థము. నిన్ను తెలుసుకున్నా అన్ని తెలుసును. నాయనా నిన్ను నువ్వు తరించు, నిన్ను నువ్వు తెలుసుకో. నేనెవరో, ఈ నేననేటటువంటి యొక్క స్వస్వరూపం ఏదో, దీని యొక్క స్వస్థాన స్వరూప స్వలక్షణ స్వభావాలను కూడా ముందు తెలుసుకోవాలి. అది తెలుసుకుంటే అప్పుడు ఉన్నటువంటి పరిపూర్ణ ఏదో నీకు యథార్థంగా గురుడు తెలియజేస్తాడు. ముందు నేనన్నది నేను ఉన్నదా లేదా అంటే నేననే వస్తువు లేనిది, ఈ లేనిది అన్నటువంటి యొక్క నిర్ధారణ నీకు కావాలంటే క్షణకాలం కూడా మనము ఎటువంటి గురువాక్యానికి లోపం లేకోకుండా ఉండాలి. అందుకని మా తాతగారి పాటలు చెప్తారు. ఒక మా పూర్ణానంద స్వామి ఎర్రన్న తాతగారు, కాలము వృధ చేయనేలా తనువు నిత్యము కాదు, ఇలను సద్గురును చేరి ఉన్న బ్రహ్మ మెరుగండి, ఏలను రామోహంబు నిలవదురా ఈ దేహంబు, కలవంటి భ్రాంతి ఏరా, కలవంటి భ్రాంతి ఏరా. నాయనా అందుకని ఈ ధర్మాన్ని తెలుసుకోవాలి, పరిపూర్ణ గురువుని ఆశ్రయించాలి, అశరీర గురువులను ఆశ్రయించాలి, అందులో ఉన్నటువంటి మర్మం తెలుసుకోవాలి. నాకున్నటువంటి భ్రాంతి తొలగిపోవాలి అంటే ముందు కాలాన్ని వృధా చేయకూడదు. అటువంటి కాలము వృధా చేయకూడదు. ఎందుకని ఈ తనువు నిత్యం కాదు. ఎందుకంటే ఇది ఇప్పుడు ఉంటుంది, ఇంకొక క్షణంలో ఎక్కడ ఉంటుందో తెలియదు. అటువంటి తనువిది. ఇది బాల్యమందో ప్రాయమందో యవనమందో ముసలి ఎందో ముదమయందో ఎక్కడో ఏ క్షణంబనో ఎలాగ పోతుందో కూడా ఊరి ఎందునో ఉదక మధ్యంబునో ఎక్కడో ఎలాగ పోతుందో ఎవరికీ తెలియదు. అందుకని ఇటువంటి అశాశ్వతమైనటువంటి తనువును పెట్టుకొని నేను నేను నేనని ఊగులాడే కంటే ఆ ఊగులాడేటటువంటి యొక్క విధానాన్ని నువ్వు విడిచిపెట్టి అటువంటి కాలాన్ని వృధా చేయకుండా, ఈ కాలము వృధా చేయనేల. తనువు నిత్యము కాదు, ఇలను సద్గురుని చేరి ఉన్న బ్రహ్మం ఎరగండి. ఏదైతే ఈ ఉన్నటువంటి దైవం ఉందో అది నీకు తెలియాలంటే సద్గురువుని ఖచ్చితంగా చేరాలి. అందుకే గురు యొక్క పాదపద్మాలు దర్శించకపోతే ఎంతటి వారికి కూడా ఇది వశం కాదు. అలాంటి గొప్ప మహత్తరమైనటువంటి ఈ బోధ మంది. అందుకని ఈ బోధ యందు యొక్క మర్మము ధర్మము నీకు తెలియాలంటే అందుకన్నాడు, మనిషి ఒక చోట మనసు ఒక చోట ఉన్న మానవుని జన్మయే వృధరా. నాయనా, మనిషి ఎక్కడుంటే మనసు ఎక్కడే ఉండాలి. మనిషి ఒక చోట ఉండి మనసు ఒక చోట ఉందనుకోండి, మనం ఆ స్థానంలో కూర్చున్నా కూడా వ్యర్థం అది. దయచేసి నన్ను ఎవరు తిట్టుకోకండి, ఉన్న యథార్థం చెప్తున్నాం. ఎందుకంటే యథార్థాన్ని మనం మాట్లాడుకుంటేనే రేపు పొద్దుట మనము ఎక్కడికైనా వెళ్తే మనం ఎలా ఉండాలన్నటువంటి విషయాన్ని మనం నేర్చుకుంటాం. దయచేసి ఈ కార్యక్రమానికి సర్వాధ్యక్షులైనటువంటి మరి మన వెస్ట్ బెంగాల్ అధ్యక్షులు అచలానంద అడపాల ఆదినారాయణ బాబు గారు మొట్టమొదటిగా వారి సర్వాధ్యక్షులుగా వారు ప్రసంగిస్తారు. చక్కగా వారి యొక్క ప్రబోధని మనందరం కూడా విని చక్కగా ఆచరణలో పెట్టుకోవాలని చెప్పి తెలియజేస్తూ, మరి మనిషి ఒక 10 నిమిషాలు మాట్లాడాలని చెప్పి పెద్దలందరూ కూడా ఇక్కడ మనకి సమయాభావాన్ని కేటాయించారు. ఆ సమయానుకూలంగా మనం ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా నడుపుకోవాలని చెప్పి అందరూ సహకరించాలని చెప్పి సభ జరిగినంత వరకు కూడా అందరూ నిశ్శబ్దంగా ఉండి.